నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
నియోజకవర్గ సమన్వయకర్తని కర్నూలు ఎంపీగా పోటీ చేస్తుందని రాయడం పూర్తిగా అవాస్తవం. వైసీపీ నాయకులు కె రహ్మతుల్లా, కె కిబుల్లా హుస్సేన్ ఖండన. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ సమన్వయకర్తగా ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు బుట్టా రేణుకాని నియమించారని, అందుకు అనుగుణంగానే స్థానిక ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి ఆశీస్సులతో నియోజకవర్గ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి సమన్వయంతో ఎమ్మిగనూరు నియోజకవర్గ సమన్వయకర్త బుట్టా రేణుక నియోజకవర్గ పరిధిలో ప్రజలతో మమేకమై సుడిగాలి పర్యటన చేస్తూ రోజు రోజుకు ఆమెకు పెరుగుతున్న ఆదరణ నేపథ్యంలో ప్రధాన పత్రికలో బుట్టా రేణుకని కర్నూలు ఎంపీగా పంపిస్తున్నారని రాయడం పూర్తిగా అవాస్తవమని, ఓర్వలేకే ఇటువంటి దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తూ పూర్తిగా ఖండిస్తున్నామని వైసీపీ నాయకులు కె రహ్మతుల్లా, కె కిబుల్లా హుస్సేన్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాత్రమే ఎమ్మిగనూరు నియోజకవర్గ సమన్వయకర్త బుట్టా రేణుకాని నియమించారని, అలాగే పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి ఆశీస్సులు మెండుగా ఉండి నియోజకవర్గంలో బుట్టా రేణుకాని 40,000 మెజార్టీతో గెలిపించుకునేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. మరి అటువంటప్పుడు తెలుసుకోకుండా ఇటువంటి ప్రధాన పత్రికల్లో ప్రచురితమైన వార్త పూర్తిగా అవాస్తవమని ఖండించారు. నియోజకవర్గంలో బుట్టా రేణుకాకి ప్రజల్లో వస్తున్న ఆదరణని బట్టే ఎమ్మెల్యేగా గెలుపు తథ్యమని ధీమా వ్యక్తం చేశారు.
అవన్నీ అవాస్తవము, మేము దాన్ని ఖండిస్తున్నాము. మన పెద్దలు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి ఆశీస్సులతో ఇంతకు ముందు కూడా మన పెద్ద ఆయన ఎర్రకోట చెన్నకేశవరెడ్డి మంచి మెజార్టీతో 40,000 మెజార్టీతో బుట్ట రేణుకమ్మని గెలిపిస్తాననేది ఇంతకు ముందు కూడా అన్నారు. ఇప్పుడు కూడా ఆయన మాటలు అన్నారు కాబట్టి ఆ మాట మీదే ఉండే పెద్ద మనిషి అతను. ప్రతి ఒక్కరికి తెలుసు కేశవరెడ్డి గారు పెద్ద మనిషి ఏమంటున్నారో అదే ఖచ్చితంగా చేస్తారని, బుట్ట రేణుకమ్మను కలుపుకొని ప్రజల్లోకి వెళ్తున్నారని ఇక్కడ సమన్వయకర్తగా బుట్ట రేణుకమ్మ గారు ఖచ్చితంగా గెలుస్తారు. పెద్ద ఆయన ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. అన్ని కలుపుకొని ఇవన్నీ పుకార్లని అవాస్తవాన్ని మేము ఖండిస్తున్నాము. దీని గురించి
కిబ్లా హుసేన్, వైసీపీ నాయకులు, ఎమ్మిగనూరు. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన మ్యాటర్కి అది అవాస్తవము పూర్తిగా అని మేము ఖండిస్తున్నాము. కానీ బుట్ట రేణుక గారు ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించినారు. అలాగే చెన్నకేశవరెడ్డి ఆశీస్సులతో మరియు మన జగన్మోహన్ రెడ్డి, ఎర్రగొట్ట జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మన ఎమ్మిగనూరుకి వచ్చినారు. ఖచ్చితంగా ఆమె గెలుపు తథ్యము, ఆమె గెలుస్తారు కూడా. ఇంకొకటి అవాస్తవాలు ఈరోజు పేపర్లో రాసినారు, అది తప్పని మేము ఖండిస్తున్నాము.
బుట్ట రేణుక గారు ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సుడిగాలి పర్యటన బాగా చేస్తున్నారు. అందరికీ ప్రతి ఒక్కరికి కలిసిపోతున్నారు. ఆ విధంగా పోతుంటే మన ఎదుటి వాళ్ళు ఓర్వలేక అవాస్తవాలు పుట్టించి పుకార్లు లేపుతున్నారు. అది అన్ని అవాస్తవాలే. కానీ బుట్ట రేణుక గారు ఇంతకుముందు 2014 నుండి 2019 వరకు ఎంపీగా బాగా పనిచేసినారు. ఇంకొకటి ప్రతి పనిలో కూడా వెంటనే సమాధానం ఇచ్చే ఆయమ్మ. అందుకోసము ఖచ్చితంగా బుట్ట రేణుక గారిని ఎమ్మిగనూరు ప్రజలు ఎన్నుకుంటారు. ఖచ్చితంగా గెలుపు తథ్యము. ఇలాంటి అవాస్తవాలు తెలుసుకొని మీరు రాయాలి తప్ప అట్లా తప్పుగా రాయకూడదు. తెలుసుకొని మీరు రాయండి. ఖర్చు అవి యాదో పుకార్లు వచ్చి అవి చేసి అది తప్పు. మీరు తెలుసుకొని రాయండి. మేము ఇది ఖండిస్తున్నాము.